భలే
గోంగూర పచ్చడి అంటే అది ఒక ఎమోషన్ చట్నీ. అది అసలు ఇష్టపడిన వారు మ్యాక్సిమం ఉండరు. దీన్నైతే మనం రకరకాలుగా చాలా చాలా ఇంగ్రీడియంట్స్ వేసుకుని చాలా విధాలుగా అయితే చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఈ వీడియోలో అయితే మనం భోజనాల్లో పెడతారు కదా, మ్యారేజెస్కి వెళ్ళినప్పుడు, ఏదైనా ఫంక్షన్కి అటెండ్ అయినప్పుడు అక్కడ భోజనాల్లో వేసే గోంగూర పచ్చడి అయితే చాలా బాగుంటుంది. ఒక్క స్పూనే వేసి వెళ్తారు, రెండో స్పూన్ అడిగితే బాగోదేమో అని అయితే ఆ ఒక్క స్పూన్తోనైతే కంపల్సరీ అడ్జస్ట్ అయి తినేసి వస్తాము. ఈరోజు ఆ గోంగూర పచ్చడిని చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఇంట్లోనైతే నేను రీక్రియేట్ చేస్తున్నాను. దాని గురించి అయితే ఈ వీడియో. ఈ చట్నీ అయితే వేడి అన్నంలోకే కాదు, చల్లటి అన్నంలో కూడా అయితే ఇది చాలా టేస్ట్ ఉంటుంది.
ఆహా!
ఇది ఎలా తయారు చేయాలి అనే విషయాన్ని అయితే ఇప్పుడు చూద్దాం.
భలే టేస్ట్ ఉంది. ఎంత టేస్ట్ ఉందో. మ్మ్. సూపర్.
నేనైతే ఇక్కడ గోంగూర పచ్చడిని ఎండుమిరగాయలతో చూపిస్తున్నాను. మనం అయితే పచ్చిమిరకాయలతో కూడా చేసుకోవచ్చు. ఆ పచ్చిమిర్చితో చేసిన చట్నీ అయితే వేరే టేస్ట్ ఉంటుంది. ఇక్కడైతే ముందుగా ఎండుమిరగాయలు తీసుకోవాలి. మన గోంగూర క్వాంటిటీ ఎంత ఉందో దాన్ని బట్టి ఎండుమిరగాయలు తీసుకుంటే అయితే ఎక్కువ మంటగాను లేకుండా, అసలు మంట లేకుండా చక్కగా అడ్జస్ట్ అయ్యే విధంగా అయితే మనం ఇక్కడ ఎండుమిరగాయలు తీసుకోవాలి. వాటిని తీసుకుని ముక్కలుగా చేసేసి తొడాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కట్ట గోంగూరకి ఒక రెండు టమాటా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. గోంగూరని నీట్గా శుభ్రంగా అయితే క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకుని రెండు సార్లు నీళ్ళలో అయితే జాడించుకుని మనం ఏ పాత్రలో అయితే దాన్ని బాయిల్ చేయాలనుకుంటున్నామో ఆ పాత్రలో అయితే దాన్ని పెట్టుకోవాలి. దాంతో పాటుగా కట్ చేసినటువంటి టమాటా ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. అది కాసేపు ఆగిన తర్వాత నీళ్లు దాని అంతటా అవే ఊరి ఉడుకుతున్నప్పుడు మనం అయితే కొద్దిగా తోలు తీసినటువంటి చిన్నులపాయల ముక్కలు ఉంటే కొత్తిమీర పుదీనాన్ని కూడా యాడ్ చేసి చక్కగా ఉడకపెట్టుకోవాలి. తర్వాత వేరే కళాయి తీసుకుని దానిలో కొద్దిగా నూనె వేసుకుని మనం ఏమైతే ముక్కలుగా చేసి పెట్టుకున్నామో ఎండుమిరపకాయలను కూడా యాడ్ చేసి అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు ధనియాలని యాడ్ చేసుకుని ఆ రెండింటిని కూడా పూర్తిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత దానిలోనే ఒక పెద్ద టేబుల్ స్పూన్కి రాళ్ళ ఉప్పును వేసి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడిని మనం మిక్సీ అయితే మిక్సీలోకి లేదా రోట్లో అయితే రోట్లో చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడైతే దీన్ని రోట్లో అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మిక్సీలో చేసుకోవాలంటే ఈ ఇంగ్రీడియంట్స్ అన్నిటిని ముందుగా మిక్సీ వేసేసుకుని తర్వాత గోంగూరని యాడ్ చేసుకుని మిక్సీ పెట్టుకుంటే సింపుల్గా పని అయిపోతుంది. కాదు రోట్లో చేసిన పచ్చడి ఆ టేస్టే వేరుంటుంది కాబట్టి ఇక్కడైతే నేను రోట్లో ముందుగా ధనియాలు, ఎండుమిరపకాయలు, రాళ్ళ ఉప్పు వేస్తేనే ఇవి ఈ రెండు ఇంగ్రీడియంట్స్ నలుగుతాయి కాబట్టి దాంతో అయితే రాళ్ళ ఉప్పును యాడ్ చేసుకుంటూ చక్కగా మెత్తగా పొడి అయ్యే వరకు అయితే దంచుకున్నాను. ఆ పొడిని అయితే పక్కన తీసేసుకుని గోంగూర టమాటాని ఉడకపెట్టాం కదా, దాన్ని కూడా వేసి మెత్తగా మనమైతే రుబ్బుకోవాలి. దాన్ని కానీ దంచితే నీళ్ళు చింది మన ముఖాన్ని పడతాయి కాబట్టి జాగ్రత్తగా వీడియోలో చూపిస్తున్న విధంగా రౌండ్గా తిప్పుకుంటూనే గోంగూర అయితే చక్కగా మెదిపిపోతుంది. అలా మెదిగిన తర్వాత ఏదైతే వీడియో చూపిస్తున్నాను కదా అలా అవి మిరగాయలు పొడిని కూడా దాంట్లో వేసి కలుపుకుని రుబ్బుకోవాలి. దీంట్లో కావాలంటే మనం పెద్ద ఉల్లిపాయను కూడా అయితే యాడ్ చేసుకోవచ్చు, ఆ టేస్ట్ కూడా వేరుంటుంది. నేనైతే చివర్లో యాడ్ చేశాను. దీనిలో జీలకర్రను కూడా అయితే కొద్దిగా మనకు కావాల్సినటువంటి రుచికి సరిపడింది వేయాలి. ముందే జీలకర్రను కూడా కానీ యాడ్ చేసేసామంటే కొద్దిగా చేదు వస్తుంది. అందుకే పచ్చడిలో ఏ పచ్చడైనా రోటి పచ్చడి చేసేటప్పుడు చివర్లో జీలకర్రను యాడ్ చేసుకుంటే ఆ టేస్ట్ కూడా బాగుంటుంది. మరలా మొత్తం ఒకసారి రోట్లో వేసి మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. చేత్తో కలుపుకోవటం కన్నా ఇది మొత్తాన్ని రోల్లో వేసుకుని గోంగూర పచ్చడిని ఉల్లిపాయలు మరియు జీలకర్రను కూడా మనం దంచుకున్నాం కదా, అవి రెండు వేసి కలుపుకుని పూర్తిగా అయితే దాన్ని తాలింపు పెట్టుకుంటే ఆ టేస్టే చాలా బాగుంటుంది. పచ్చడి వన్స్ నలిగిపోయిన తర్వాత దాన్ని అయితే బండబెట్టి బాదకూడదు, ఎందుకంటే చింది అటు ఇటు పడుతుంది కాబట్టి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా సర్క్యులర్ మోషన్లో మాత్రమే తిప్పుకోవాలి. అప్పుడే చట్నీ బాగా మొత్తం కలుస్తుంది. దాంతోపాటుకైతే ఏమన్నా ఉన్నా సరే అవన్నీ పూర్తిగా అయితే నలిగిపోతాయి. ఇలా నలిగిపోయిందని రోటి నుంచి అయితే పూర్తిగా సపరేట్ చేసేసుకుని ఇప్పుడైతే దీన్ని పోపు పెట్టుకోవాలి. పోపు పెట్టుకునేటప్పుడు కంపల్సరీ దీనిలో అయితే ఒక ఇంగ్రీడియంట్ వేసుకోవాల్సిందేను. పచ్చిశనగపప్పు, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర మరియు తెల్ల నువ్వులను కూడా యాడ్ చేసుకోవచ్చు. నువ్వుల్లో కాల్షియం చాలా ఎక్కువ ఉంటుంది. కరివేపాకు, కొత్తిమీర, మరలా కంపల్సరీ ఇంగువను కూడా యాడ్ చేసుకోవాలి. ఇంగువ వల్ల అయితే వాతాన్ని కూడా మన బాడీలో నివారిస్తుందంట. కాబట్టి ప్రతి దాంట్లో ఇంగువను కూడా యాడ్ చేసుకుంటే ఆ టేస్ట్, ఆ ఫ్లేవరు బాగుంటుంది. నచ్చిన వాళ్ళైతే యాడ్ చేసుకోండి. ఇంకా అంతే, మన భోజనాల్లో గోంగూర చట్నీ రెడీ. రెసిపీ నచ్చితే like and subscribe to my channel.